హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్వి ఏడుస్తూ హాస్పిటల్లో జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటుంది. మెట్లపై నుండి కిందకు పడిన అన్విని హాస్పిటల్కి తీసుకొస్తారు. రూమ్లో నొప్పికి బాధతో ఏడుస్తూ దేవుణ్ణి నా బిడ్డకి ఏం కాకూడదు అనుకుంటూ ఏడుస్తుంది. కడుపు చేయి పెట్టుకొని మెలకలు తిరుగుతూ అప్పుడే ఎవరూ చూడకుండా ఇంకో డోర్ నుండి వస్తారు చరణ్ నైనా. వాళ్ళని చూసి షాక్ అయిన అన్వికి వాళ్ళు ఎందుకు వచ్చారో అర్థం కాక బాధపడుతూనే అయోమయంగా వాళ్ళ వైపు చూస్తుంది. నైనా తన ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుతూ, ఏంటి అన్వి, మేము ఎలా ఇక్కడికి వచ్చాం అనుకుంటున్నావా, లేక ఎందుకు వచ్చాం అనుకుంటున్నావా? అన్వి కోపంగా ఫేస్ తిప్పుకుంటుంది. చరణ్ నవ్వుతూ, ఓ బేబీ, ఎందుకు అంత కోపం? కోపంలో కూడా భలే ముద్దుగా ఉన్నావు అని తన చిన్ పట్టుకోబోతే అన్వి కోపంగా చూసి మెల్లగా లేచి, ఛీ, అసలు మీరు మనుషులేనా? ఒకవైపు నా బిడ్డకి ఏమవుతుందో అని నేను భయపడుతుంటే ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడతారా? మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి. ఇలా నా దగ్గరికి వచ్చి నన్ను బాధ పెట్టారని ఆయనకి తెలిసినా మిమ్మల్ని వదిలిపెట్టాడు, వెళ్ళండి అని అరుస్తుంది. అలా అరవడంతో కడుపులో నొప్పి పుట్టి అమ్మ అనుకుంటూ కడుపుపై చేయి పెట్టుకుంటుంది. ఆ మాటకి ఇద్దరు క్రూరంగా నవ్వుతారు. అంటే మేము ఇక్కడికి వచ్చిన విషయం ద్రోణాకి చెప్తానంటావు. చరణ్, నీకు భయం వేస్తుందా? నాకు చాలా భయం వేస్తుంది, వెళ్ళిపోదాం పదా అంటుంది నైనా వెటకారంగా. చూడు, నీ మొగుడికి భయపడే వాళ్ళమే అయితే ఇక్కడికి వచ్చే వాళ్ళం అనుకుంటున్నావా? అసలు మేము ఎందుకు వచ్చామో తెలుసుకోవా అని అంటాడు చరణ్. మీ మాటలు వినాల్సిన అవసరం నాకు ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళండి ప్లీజ్. అరే అన్వి, ఎందుకంత కోపం? నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం లేకపోయినా మాకు చెప్పాల్సిన అవసరం ఉంది. నైనా నైనా పాప, కొంచెం ఆ డాక్యుమెంట్స్ తనకి చూపించు అంటాడు చరణ్ చేతులు ఫోల్డ్ చేసుకుని. నైనా కొన్ని డాక్యుమెంట్స్ తీసి అన్వి ముందు పెడుతుంది. అప్రయత్నంగా అన్వి అవి తీసుకొని చూసి కింద ద్రోణ సైన్ ఉండడం చూసి షాక్ అయి అలాగే చూస్తుంది. నైనా ఆ పేపర్స్ లాక్కొని, ఏంటి షాక్ అయ్యావా? నమ్మాలి అనిపించట్లేదా? ఇది నిజం అన్వి, నువ్వు నమ్మాలి. ఇవి ద్రోణ స్థిరాస్తుల ఆస్తి డాక్యుమెంట్స్. మొత్తం మా పేరు మీద ట్రాన్స్ఫర్ అయినట్లు సైన్ కూడా ఉంది. ఇవి మీ దగ్గరికి రావాలి అంటే ఒకే ఒక కండిషన్ ఉంది. అసలే షాక్లో ఉన్న అన్వి వాళ్ళు కండిషన్ అనగానే ఒకంత భయంగానే చూస్తుంది వాళ్ళని.
ఏం లేదు అన్వి, ఈ డాక్యుమెంట్స్ కావాలి అంటే సింపుల్గా నువ్వు ద్రోణాకి దూరం అవ్వాలి అని కూల్గా చెప్తుంది నైనా. అది విని షాక్తో బిగుసుకుపోతుంది అన్వి. తన కాళ్ళ కింద భూమి బద్దలైనట్లు ఉంది. ఏ మాట్లాడుతున్నారు మీరు అంటూ తడబడుతూ అడుగుతుంది మాటలు రాక. ఉన్నదే మాట్లాడుతున్నాం అన్వి, నువ్వు ద్రోణాకి దూరంగా వెళ్ళాలి, లేకపోతే ఈ ఆస్తికి వాళ్ళకు దక్కదు అంటుంది వార్నింగ్ టోన్తో. అన్వి నవ్వుతూ, పిచ్చిదానా, ఆయనకి నేను దూరంగా వెళ్తాను అని మీరెలా అనుకున్నారు? ఒకవేళ ఈ ఆస్తి పోయినా దీనికంటే 100 రెట్లు ఆస్తి సంపాదించే కెపాసిటీ ఆయనకుంది, అది గుర్తుపెట్టుకో. నువ్వు ఇలా అంటావని మాకు తెలుసు అన్వి, నువ్వు ద్రోణ వైపు నుండి ఆలోచిస్తున్నావు కానీ the great చక్రవర్తి గారి గురించి ఆలోచించట్లేదు అంటాడు చరణ్. అన్వి అయోమయంగా చూస్తుంది. నైనా అది గమనించి, ఏంటి అర్థం కాలేదా? ఇప్పుడు ఈ ఆస్తి మేము లాగేసుకున్నాక ద్రోణ తన ఆస్తిని పోగొట్టుకున్నా మళ్ళీ సంపాదించే కెపాసిటీ ఉంది అని మాకు తెలుసు బేబీ, కానీ తరతరాలుగా కష్టపడి సంపాదించిన ఆస్తిని కాపాడుకోలేకపోయాం అని బాధతో మీ మామయ్యకి హార్ట్అటాక్ వచ్చి అక్కడే గుండె పట్టుకొని చనిపోతాడు. అది చూసి మీ అత్తయ్య జీవోత్సవం అయిపోతుంది. వాళ్ళని చూసి ద్రోణ బలహీనపడతాడు. మనిషి బలహీనపడితే ఎలా సంపాదిస్తాడు చెప్పు? ఈ విజువల్స్ అన్నీ నీకే వదిలేస్తున్నా, నువ్వే ఊహించుకో. అన్వి అన్నీ ఊహించుకొని నో అంటుంది గట్టిగా. ఓ అప్పుడే ఊహించుకున్నావా? సరే ఇప్పుడు ఏం చేద్దామో నువ్వే చెప్పు. నువ్వు ద్రోణాకి దూరంగా వెళ్ళడం, అది జరగకపోతే మీ మామయ్య చావు, ఏదో ఒకటి నువ్వే డిసైడ్ చేయి. అన్వి ఎటు తేల్చుకోలేకపోతుంది. ఏడుస్తూనే అప్రయత్నంగా ఆ కర్టెన్స్లో నుండి ద్రోణాన్ని చూస్తుంది. చైర్లో చేతులు నుదుటికి పెట్టుకొని కళ్ళు మూసుకొని ఉన్న ద్రోణ కనిపించగానే తన కోసం ఎంత బాధపడుతున్నాడో అర్థమైంది. కానీ ఇప్పుడు మామయ్య ప్రాణం కోసం ద్రోణాకి దూరం అవ్వడమే బెటర్ అనుకొని వాళ్ళ వైపు దీనంగా చూసి, నేను ఆయనకి దూరంగా వెళ్ళిపోతే ఆస్తి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తారా అని అడుగుతుంది మాటలు రాక కూడబెట్టుకొని. అప్పుడే ఎలా ఇస్తామన్వి? నేను ద్రోణాన్ని పెళ్లి చేసుకోవాలి, చరణ్ నిన్ను పెళ్లి చేసుకోవాలి, అప్పుడే ఈ ఆస్తిని వాళ్ళకి ఇస్తాను. ఆ మాటలు విన్న అన్వికి గుండెలో గుణపం గుచ్చినట్టు అవుతుంది. ఈ డెసిషన్ చెప్పు అన్వి, ద్రోణానా మీ మామయ్య ప్రాణాలా? అన్వి కంగారుగా, సరే నేను ద్రోణాకి దూరంగా వెళ్ళిపోతాను, మీరు ఏం చేయకండి, గుడ్ గర్ల్ అని తన బుగ్గని తట్టి, ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాం, bye Anvi, take care, bye అని చరణ్ ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అన్వి ఏడుస్తూ, నేను వంశీకి దూరంగా ఉండాలా? అసలు ఉండగలనా? దేవుడా, ఇలాంటి పరీక్ష పెట్టావేంటయ్యా అనుకుని ఏడుస్తుంది. కొద్దిసేపటికి నొప్పి ఎక్కువవ్వడంతో తట్టుకోలేక, దేవుడా, ఎలాగూ ఆయనకి దూరం చేశావు, కనీసం నా బిడ్డని అయినా బ్రతికించవయ్యా అనుకుంటూ ఏడుస్తుంది. డాక్టర్ కంగారుగా అక్కడికి వచ్చి తన్ని టెస్ట్ చేస్తారు. అన్వి ఏడుస్తూనే, డాక్టర్ ఎలాగైనా నా బిడ్డని కాపాడండి, మీకు దండం పెడతాను అంటూ వేడుకుంటుంది. డాక్టర్ తనకి ధైర్యం చెప్తూనే ట్రీట్మెంట్ చేసి, అన్వి నథింగ్ టు వరీ, బేబీకి ఏం కాలేదు అని చెప్పగానే అన్వి సంతోషంగా డాక్టర్కి చేతులెత్తి దండం పెట్టి, thanks doctor, నా బిడ్డని బ్రతికించారు, మీ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా తెలియట్లేదు. డాక్టర్ అన్వి చేతులు పట్టుకొని, అన్వి ఇది నా ప్రొఫెషన్, నా ప్రొఫెషన్కి నేను న్యాయం చేశాను, సో ఎమోషన్ అవ్వకు, రెస్ట్ తీసుకో అని వెళ్తుంటే, ఇప్పుడు వంశీకి బేబీ గురించి తెలిస్తే నన్ను అస్సలు వదిలిపెట్టడు అనుకుని డాక్టర్ని పిలుస్తుంది. డాక్టర్ వెళ్తున్న వాడల్లా ఆగి వెనక్కి తిరిగి ఏంటమ్మా అని అడుగుతారు. డాక్టర్ నాకు ఒక ఫేవర్ చేస్తారా? చెప్పమ్మా. అన్వి తలదించుకొని, నా కడుపులో బిడ్డ బ్రతికి ఉందన్న విషయం ఎవరికీ చెప్పకండి అని తలెత్తి చూస్తుంది. Anvi, are you mad? Baby గురించి తెలియకపోతే ఎలా అన్వి? అసలే బేబీ కూడా చాలా బలహీనంగా ఉంది, నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుసా అని కోప్పడతాడు డాక్టర్. ప్లీజ్ డాక్టర్, ఇదొక్క హెల్ప్ చేయండి ప్లీజ్. నో అన్వి, నేను అలా చేయను, సారీ అని వెళ్ళిపోతుంటే అన్వి కోపంగా, డాక్టర్ మీరు బేబీ గురించి చెప్తే అని పక్కనే ఉన్న నైఫ్ తీసుకొని నేను పొడుచుకొని చచ్చిపోతాను అని చేతిని కట్ చేయబోతుంటే డాక్టర్ కంగారుగా వెళ్ళి అన్వి చేతిలో ఉన్న నైఫ్ పడేసి, అన్వి నీకేమన్నా పిచ్చా? నువ్వు నీ ప్రాణాలనే కాదు బేబీ ప్రాణాలను కూడా రిస్క్లో పెడుతున్నావు అంటూ బెడ్పై కూర్చోబెడతారు. అన్వి ఏడుస్తూ, మరి ఏం చేయమంటారు? నా పరిస్థితి అలా ఉంది, అలా అని నేను ఎవరికి చెప్పుకోలేను, ప్లీజ్ డాక్టర్ ఇదొక్క హెల్ప్ చేయండి ప్లీజ్ అని వేడుకుంటుంది. ఒక డాక్టర్గా పేషెంట్ కండిషన్ అర్థం చేసుకుని, ఓకే కూల్ అన్వి, ఇప్పుడు నీకు రెస్ట్ చాలా అవసరం, ప్లీజ్ నా మాట విని పడుకో అని పడుకోబెడతాడు. అన్వి పడుకొని, డాక్టర్ నిజం చెప్పకండి ప్లీజ్. సరే చెప్పను, ఓకేనా, రెస్ట్ తీసుకో. అన్వి బాధలోనే కళ్ళు మూసుకొని నిద్రపోతుంది. డాక్టర్ బయటికి వెళ్ళి అన్వికి అబార్ట్ అయిన విషయం చెప్తాడు. తర్వాత అన్వికి కొన్ని జాగ్రత్తలు చెప్తారు.